ఏమైంది అల్లుడు? ఏ దేంగాని కల్లోకి వచ్చింది, అలా భయపడ్డావా?
ఏంటి బేబే ఇది? ఇంత పొడుగు బట్టలేసుకున్నావు?
ఇవి పొడుగు బట్ల.
మా ఇంట్లో సర్వెంట్లు కూడా ఇంతకన్నా పొట్టి బట్టలు వేసుకుంటారు వదినా, వాటిని స్కర్ట్స్ అంటారు.
ఏంటో ఈ మేళం.
ఆంజనేయులు, కళ్యాణ మండపం ఎంత అవుతుంది పెళ్లికి? ఏమయ్యా పుట్టు కోటీశ్వరులు, బావగారింట్లోనే ముప్పై లక్షలు పెట్టి కళ్యాణ మండపం కట్టించండి.
అల్లుడు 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 అల్లుడు, అమ్మ నెత్తి పగిలిపోయింది. అల్లుడు అల్లుడు, ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఆ రోజు అక్కడ పెళ్లి అయిపోయిందట, రేపే రిసెప్షన్, మనల్ని రమ్మన్నాడు రా.
మూడు లేదు మావా.
మూడు లేదంటే ఎలగలడు, అలాంటి దగ్గరికి వెళ్తేనే మూడు వస్తుందిరా. ఇదిగో ఈ గందరగోళాల నుంచి, ఈ మేళతాళాల నుంచి, ఈ గబ్బిలాల నుంచి తప్పించుకుని వెళ్ళిపోవచ్చు.
అంతేనంటావా?
అంతే.
పదా.
అబ్బా
పంతులు గారు, ఎల్లుండే తాంబూలాలు, రెండు కుటుంబాల వాళ్ళం గుడికొస్తున్నాము, అన్ని ఏర్పాట్లు చేశారు కదా.
ఎక్కడికి?
ఫ్రెండ్ రిసెప్షన్ కి.
ఏంటి ఎల్లుండి ఇక్కడ?
ఆయన నా మొహం చూసి కాదు, నీ మొహం చూసి వచ్చాడు. నీతోనే ఏదో చేసుకోమను.
ఓ వాయింపు గట్టి గట్టినే. ఎంతకు తగ్గాను, మీరు తగ్గేదిలే.
మొత్తానికి పడేసావుగా.
మామూలుగా ఏంటి వసి, వెయ్యి కిలోమీటర్లు పువ్వు పట్టుకుని వెనకాల తిరిగితే గానీ ఓకే అనలేదు.
అది కాదు వశిష్ట, రోజూ పువ్వు పట్టుకుంటాడే తప్ప ఒక్క రోజు I love you చెప్పలేదు. ఇంకెందుకులే పాపం అని నేనే ఒప్పేసుకున్నాను.
కాదు మరి
శాస్త్రానిగా వచ్చింది, ఎళ్ళు ఎత్తుక్కో.
అస్సలు అలా అనుకోలేదు.
సహస్రా,
It was so funny.
A సహస్రా, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆ రోజు ట్రైన్లో నుంచి సడన్ గా మాయమైపోయావు. తర్వాత మీ ఇంటికెళ్ళా, అక్కడి నుంచి కూడా మాయమైపోయావు. ఏ ఎంత పెద్ద గొడవ జరిగిందో తెలుసా? కానీ నా విల్ పవర్తో నిన్ను ఇక్కడ పట్టుకున్నాను చూసావా? ఏ నేను ఎవరో తెలియనట్టు అలా వెళ్ళిపోతున్నావేంటి?
ఇక్కడ ఉన్నావా దొంగ? ఏయ్,
He's my would be.
She's my should be. ఏంటి మా ఎంగేజ్మెంట్ రాలేదే? ఏంటి ప్రాబ్లం?
సహస్రా,
హలో, ఎవడ్రా నువ్వు? చైల్డ్హుడ్ ఫ్రెండ్? అన్నవర్సిగా అన్నవర్సే కదా అన్నవర్స. ఎవట్రా నువ్వు? నల్లగా పందిలా ఉన్నావు, పక్కలా
ఆ మరి నువ్వు తెల్లగా పావురులాగా ఉన్నావు, రంగుల గురించి మన ఇద్దరే మాట్లాడుకోవాలి. ఎంతకీ ఏం పేరు నీ పేరు?
చింటూ.
ఏయ్, ఆ కుక్క పేరు నువ్వెందుకు పెట్టుకున్నావా?
అసలు కుక్కకి నా పేరు ఎందుకు పెట్టారా?
ఇదిగో చేయి తీసి కొంచెం హ్యాపీగా తాగుతూ దీని గురించి డిస్కస్ చేసుకుందాం.
సహస్ర.
అక్క వశిష్ట.
నన్ను చూసి ఎందుకు తప్పించుకుంటున్నావు? నా కళ్ళలోకి కళ్ళు పెట్టి ఎందుకు చూడలేకపోతున్నావు సహస్రా? ఒకవేళ లవ్ చేయకపోతే ఆ రోజు ట్రైన్లో నిన్ను ఎప్పటి నుంచి ఇష్టపడుతున్నానో తెలుసా అని ఎందుకు అన్నావు? ఈ ప్రపంచంలో ఏదైనా భరించగలను సహస్రా, కానీ నువ్వు అలా సైలెంట్గా ఉంటే నేను అస్సలు భరించలేను. మా నాన్న నాకు ఎంగేజ్మెంట్ అరేంజ్ చేసినా నేను పట్టించుకోలేదు. ఎందుకో తెలుసా? నా కోసం నువ్వు ఉన్నావనే ఒక నమ్మకం, నువ్వు కనపడంగానే ఆనందం కంటే ఎప్పుడు వెళ్ళిపోతావు అనే భయం, బాధ ఎక్కువ అవుతున్నాయి. నువ్వు లేకుండా నేను లేను Sahasra. I need you in my life. I want you. మాట్లాడు సహస్రా.
నొప్పిగా ఉంది. ఇప్పటికే నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది, నీకు అవ్వబోతుంది. మనం ఎన్నిసార్లు కలిసినా అన్నిసార్లు విడిపోవాల్సి వస్తుంది. ఇదే మన డెస్టినీ.
కాదు సహస్ర, మనం విడిపోయిన ప్రతిసారి కలుస్తున్నాం. ఇప్పుడు నువ్వు వెళ్ళినా మళ్ళీ కలుస్తాం. ఈసారి చివరి దాకా కలిసే ఉంటాం. ఇది నేను అర్థం చేసుకున్న డెస్టినీ.
ఇప్పుడు నేను వెళ్ళిపోతే మనమే జీవితంలో మళ్ళీ కలవం వసి. ఇదే final destiny.
Destiny, destiny, destiny.
Vasishta, నేను సహస్ర అక్కని. తనకి ఎంగేజ్మెంట్ జరగడం నిజమే. అబ్బాయి మా బావే. ఇదంతా నా వల్లే జరిగింది. తనదేం తప్పులేదు. అప్పుడు ఇంట్లోంచి పారిపోయిన సహస్ర నేను ఎలా ఉన్నానో చూడ్డానికి నా దగ్గరకు వచ్చింది.
అక్క ఎలా ఉన్నావు? బావెక్కడా?
సహస్ర, నేను రోజు చదివే రామాయణంలో రాముడు సీతను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడేమో, కానీ నా జీవితంలో రాముడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
ఏ మొహం పెట్టుకొచ్చావు? నువ్వెందుకు తీసుకొచ్చావు? ఊరు పేరు తెలీదు, అమ్మా నాన్న తెలీదు, సంగీతం నేర్చుకుంటానని వాడు వల్లో పడి వాడితోనే చెప్పకుండా పారిపోవడానికి ఎంత ధైర్యమే?
చెప్పే వెళ్ళా నాన్న.
ఎవరికి చెప్పెళ్ళావు?
నానమ్మకి.
ఇది ఎక్కడ వింత రామాయణమే?
అలా అని సహస్ర చెప్పమంది.
ఏంటి ఇది? ఆ? ప్రతిదానికి ఆ వేలు పట్టుకో, ఈ వేలు పట్టుకో, చిన్నపిల్లల ఆటలు అనుకున్నావా? పరువు ప్రతిష్ట, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారో ఆలోచించావా? అసలు దాన్ని తీసుకురావడానికి సిగ్గులేదు.
నాన్న, నీకు ఊళ్ళో వాళ్ళు ముఖ్యమా, కూతురు ముఖ్యమా?
నాకు ఊళ్ళో వాళ్లే ముఖ్యం.
నాన్న, నువ్వెప్పుడు అంటావు కదా, ఏదైనా పని చేసే ముందు మనసును అడుగు, మనసును అడుగని. అలాంటిది ఇంట్లో పెళ్ళిడికొచ్చిన కూతురుంది, దాన్ని ఒళ్ళో కూర్చోపెట్టుకుని నీకు ఎలాంటి అబ్బాయి కావాలి, ఎలాంటి సంబంధం కావాలని ఒక్కసారైనా ప్రేమగా అడిగావా?
నీ మనసును అడుగు నాన్న, అమ్మంటే ఇలా జరిగేదా?
పిచ్చి పిచ్చి సెంటిమెంట్లు మాట్లాడుకో. అమ్మని సెంటిమెంట్ గా అడ్డు పట్టుకుని తప్పు చేసిన దాన్ని క్షమించమంటావా? నీ మాట విని ఇద్దరిని ఇంట్లో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చెప్పనా? ఆ రోజు డ్రామా డ్రామా అని వచ్చాడే ఆ గాలిగాడితో నువ్వు కూడా పారిపోవాలని గ్యారంటీ ఏంటి? ముందు దాన్ని పొమ్మను, ఆ తర్వాత నువ్వు కూడా వెళ్ళిపో.
నాన్న, ఇదమ్మ నీకెంతో ప్రేమగా ఇచ్చింది. ఇప్పటి వరకు నువ్వు దీనిలో తప్ప దేనిలో నీళ్లు తాగలేదు. అలాంటి దీన్ని విసిరికొట్టావు. అది ఆలోచనతో కాదు, ఆవేశంతో. అక్క కూడా ఆ పని ఆవేశంతోనే చేసింది నాన్న. అయినా ఇప్పుడు అక్కని క్షమించి ఇంట్లోకి రానిస్తే నేను కూడా అక్కలాగే ఎవరితోనూ వెళ్ళిపోతాననే కదా నీ భయం. ఇప్పుడు చెప్తున్నా నాన్న, నువ్వెవరిని పెళ్లి చేసుకోమంటే వాడినే పెళ్లి చేసుకుంటా. కుంటోడైనా కుంటోడైనా ఏం పర్లేదు, పెళ్లి చేసుకుంటా. అదే మాట మీద ఉంటా. అక్క నుండే నీ నాన్న, అక్క కోసం నువ్వేం చేయమంటే అది చేస్తా. నన్ను నమ్ము నాన్న, ప్లీజ్.
హలో
అంకిత, నీ కొడుక్కి నా పెద్దదాన్నిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను కదా, సహస్రనిస్తున్నా.
అవును వశిష్ట, తన్ని ఇలాంటి గొప్పోడిని వదులుకోవడానికి రెడీ అయింది. చిన్నప్పటి నుంచి చెల్లిలా ఆలోచించే సహస్ర ఈ విషయంలో నాకు అమ్మలా ఆలోచించింది.